మేడం, మా మా భార్యకు ప్రెగ్నెన్సీలో స్కానింగ్ చేసిన తర్వాత పెదవి ప్రాబ్లం ఉందని చెప్పినారు. తర్వాత మేము రెఫర్ గవర్నమెంట్ హాస్పిటల్ రెఫర్ చేసిన తర్వాత డిఐసికి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ చెక్ చేసి ఏం కాదులేండి, ప్రాబ్లం ఏం కాదు, చేస్తామని చెప్పినారు. పుట్టిన తర్వాత రమ్మని చెప్పింటే వచ్చినాము. వచ్చిన తర్వాత మాకు సజెస్ట్ చేశారు, ప- పలానా చోటికి పొమ్మని చెప్పేసి. మాకు ఫ్రీగా రెండు సర్జరీలు. పుట్టిన తర్వాత మాకు రెండు ప్రాబ్లం ఉన్నది, లోపల అంగడి కానీ ప్రాబ్లం ఉన్నది, పెదవి ప్రాబ్లం ఉన్నది. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనకు రెఫర్ చేసిన తర్వాత రెండు సర్జరీలు ఫ్రీగా చేసినారు. ఫ్రీగా అయిపోయినాయి. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. మా బాబు బాగుంది, బాగా తింటుంది, మా మాట్లాడుతుంది, అమ్మ మా మా అని మాట్లాడుతుంది. తర్వాత మేము డిఐసికి, తర్వాత గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.